Guntur శ్యామలానగర్లోని రవీంద్రనగర్లో ఉన్న స్విమ్మింగ్ పూల్ కు కొత్త ఊపిరి ఇచ్చారు ఎమ్మెల్యే galla madhavi. గురువారం ఇన్ఛార్జ్ మేయర్ సచీలతో కలిసి పూల్ ను అధికారికంగా ప్రారంభించారు. గతంలో మరమ్మతులకు గురైన ఈ స్విమ్మింగ్ పూల్ ను సుమారు ఇరవై ఐదు లక్షలతో అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రధానంగా ఫిల్టర్ ట్యాంక్ రిపేర్లు, టాయిలెట్ల నిర్మాణం, బిల్డింగ్ వెలుపలి అభివృద్ధికి పది లక్షల రూపాయల వ్యయం, swimming pool tiles, flooring painting తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు లక్షల వ్యయం, ప్రాంగణానికి లైట్లు, మరుగుదొడ్ల రిపేర్లు ఐదు లక్షల వ్యయం కేటాయించారు. స్విమ్మింగ్ పూల్ వాడుకలో లేకుండా పోయిందని, అందుకే నగర కమిషనర్, కార్పొరేటర్ తో కలిసి మరమ్మతులు చేపట్టాలని నిర్ణయించామని, కేవలం కొద్ది రోజుల్లోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చామని galla madhavi అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే galla madhavi వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ జగన్ రెడ్డి సైకో అనే బిరుదును ఇంకా తొలగించుకోలేదని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. అలాగే పీ ఫోర్ ప్రాజెక్టు ద్వారా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి దిశగా ముందుకు సాగుతోందని అన్నారు. ఇదే రోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నలభై ఐదవ డివిజన్ ఆంజనేయపేటలో తిరుపతమ్మ తల్లి దేవస్థానం విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఎమ్మెల్యే galla madhavi ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నదానం చేశారు. ఇలాంటి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజలకు సేవ చేస్తూనే ఉంటామని ఎమ్మెల్యే galla madhavi తెలిపారు. గుంటూరులో అభివృద్ధి శరవేగంగా కొనసాగుతోందని అన్నారు.